నమస్తే, నా పేరు తన్నీర్ శ్రీనివాసులు, AP01 news. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటివి అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని ప్రస్తుతం గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం వెనుక ఉన్న మరి శిథిలమైపోయిన పాత గ్రామ పంచాయతీ క్వార్టర్స్. ప్రస్తుతం కంచె చేను వేసినట్లు ఇవి శిథిలమైపోయినటువంటి గ్రామ పంచాయతీ సిబ్బంది క్వార్టర్స్కి సంబంధించి మరి వాటి వెనుక ఉన్నటువంటి ప్రాంతంలోనూ, అదేవిధంగా ఒక ఇంటికి మరో ఇంటికి మధ్య ఉన్నటువంటి స్థలాలలోనూ ఏకంగా మున్సిపాలిటీలోని ఉద్యోగాలు నిర్వహిస్తూ ఆ పైన ఇలా గృహాలు కట్టుకున్నటువంటి విషయం మరి బయటకు వచ్చిందంటే ఇప్పటికీ వరకు రాలేదని చెప్పాలి. మరి వీళ్ళు ఆక్రమించుకునేటువంటి స్థలాలకైతేనేమి ఇళ్ల పట్టాలు ఇచ్చారా, లేకపోతే మున్సిపాలిటీ నుంచి స్థలాలు కొన్నారా, రిజిస్ట్రేషన్ చేసుకున్నారా, మరి అదేవిధంగా ఇక్కడ నిర్మించుకునేటువంటి గృహాలకు మున్సిపాలిటీ అనుమతి ఇచ్చిందా అనేటువంటి విషయాలు సందిగ్ధమే ఉన్నాయి. మరి అటువంటి విషయాల్లో మరి సంబంధిత అధికారులు శిథిలమైపోయినటువంటి మున్సిపల్ క్వార్టర్స్కు, గ్రామ పంచాయతీ క్వార్టర్స్కు మరి ఏ విధంగా అనుమతులు ఇచ్చారు, ఏ విధంగా గృహ నిర్మాణాలు కొనసాగాయి అని పలువురు ప్రశ్నిస్తున్నారు. 1.5 సెంటు స్థలం ఇవ్వాలంటేనే జగనన్న కాలనీలో ఎక్కడో కొండల్లో గుట్టల్లో ఇచ్చినటువంటి వ్యవస్థ మనం. అటువంటి సందర్భంలో ఏకంగా రోడ్డు ప్రక్కనే, డబల్ రోడ్డు ప్రక్కనే శిథిలమైనటువంటి మున్సిపల్ బిల్డింగుల మధ్యలోనూ వెనుక వైపులోనూ లక్షలాది రూపాయలు విలువ చేసేటువంటి భూమిని, స్థలాలను కబ్జా చేసి గృహాలు నిర్మించుకున్నటువంటి వారిపై ఎటువంటి చర్య ఇప్పటి వరకు తీసుకున్నారా అని ప్రజానీకం ప్రశ్నిస్తుంది. అదే ఇటువంటి నేపథ్యంలో మరి మున్సిపల్ స్థలాలను ఆక్రమించుకొని గృహాలు మేడలు నిర్మించుకునేటువంటి వారిపై చర్యలు తీసుకున్నారా అని కూడా పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఇటువంటి సందర్భంలో మరి స్థలాలు సంరక్షించాల్సిన వారు, మరి ఇతరత్ర ఉన్నటువంటి సంబంధిత అధికారులు ఇప్పటికైనా వీరిపై చర్యలు తీసుకుంటారా, లేక ఆక్రమణల కింద తిరిగి మున్సిపాలిటీ రిజిస్ట్రేషన్ చేయించి వాటి ద్వారా అపరాధ రుసుము వసూలు చేస్తుందా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కొన్ని సంవత్సరాలుగా గుట్టుగా కొనసాగుతున్నటువంటి ఈ యొక్క స్థలాల సేకరణ, ఆపై గృహ నిర్మాణాలపై ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు పరిశీలిస్తారా, మౌనం వహిస్తారా, లేక చర్యలు తీసుకుంటారా అని పట్టణ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మరి చూడండి ఈ విధంగా ఉన్నాయి.
మంచినీళ్ళు, ఉప్పు నీళ్ళు యావి రాలే అన్నా అవి కూడా రాయి.